ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక పండగ వాతావరణం అనమాట. ఎంతమంది ఎక్కువ పిల్లలు ఉంటే అంత లాభం. ఎందుకంటే దాదాపుగా ఇంకో 4 ఏళ్ల పాటు డబ్బులు పడతాయి. ఇప్పుడు ఇంకో 3 ఏళ్ళు అనుకుందాం పోనీ. ఇప్పుడు ఒక విడత పడిపోయింది అంటే 2025-26 సంబంధించి డబ్బులు పడిపోయినాయి. నెక్స్ట్ 26-27కు పడతాయి, 27-28కి, అలాగే 28-29కి పడతాయి. ఈ లోపల ఎలక్షన్స్ వచ్చేస్తాయి. తర్వాత ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితే ఇలాగే కంటిన్యూ అవుతుంది. ప్రభుత్వం మారితే మరి ఏం మారుతాయి అనేది అప్పుడు పరిస్థితిని బట్టి ఆలోచించుకోవాలి. అయితే ఇప్పుడు ఒక ఏడాది పడిపోయినాయి. ఇప్పుడు ఇంట్లో ఒక నలుగురు కనుక ఉంటే 52,000 పడుతున్నాయి వాళ్ళ ఖాతాలో, 13,000 చొప్పున నలుగురికి. అదే 52,000 అంటే దాదాపుగా 50,000 చూసుకున్న 4 ఏళ్ల పాటు చూసుకుంటే 2 లక్షలు ఒక కుటుంబంలో నలుగురు పిల్లలు ఉంటే. అదే ఇద్దరు పిల్లలు ఉంటే 1,00,000 రూపాయలు. అంటే పిల్లలు ఎక్కువ ఉండే కొద్దీ వాళ్ళకి లాభం అనమాట, డబ్బులు పడతా ఉంటాయి. వాళ్ళు వాళ్ళ అవసరాలకైనా వాటిని వాడుకోవచ్చు, ఇంటి ఖర్చులకైనా వాడుకోవచ్చు. రేపొద్దున్న ఇప్పుడు ఎక్కువగా పడిన వాళ్ళకి ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు. ఇప్పుడు 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా 1,500 రూపాయలు నెలకి ఇస్తానని ఆల్రెడీ Chandrababu నాయుడు గారు ప్రకటించారు. అయితే ఇది ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకే ఇప్పుడు ఈ తల్లికి వందనం పడుతుంది కాబట్టి ఇంటర్ ఫస్ట్ ఇయర్ లోపు వాళ్ళు 18 ఏళ్ళ లోపు వాళ్ళే ఉంటారు ఎక్కువ. అంటే తల్లికి వందనం పథకం తీసుకునే వాళ్ళల్లో రేపొద్దున ఆడబిడ్డ నిధికి అర్హులనే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే 18 ఏళ్ళు దాటి 59 ఏళ్ల వరకు కదా ఆడబిడ్డ నిధి నెలకు 1,500 ఇస్తాను అన్నది Chandrababu నాయుడు గారు. సో అంటే ఇలాగ ఈ తల్లికి వందనం పథకం తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దానికి అర్హులు ఉండరు ఆ పిల్లలు. కాకపోతే ఇందులో తల్లి అర్హురాలు అవుతారు. ఎందుకంటే ఆ కేటగిరీలో ఆ ఏజ్లో వాళ్ళు ఉంటారు కాబట్టి. అంటే ఆమెకు కూడా నెలకి 1,500 డబ్బులు పడతాయి రేపొద్దున్న, ఒకవేళ P4 అనుసంధానించి దాన్ని పక్కాగా అమలు చేస్తే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా. ఇక్కడ కనుక ఇప్పుడు దీంట్లో ఏ రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారో ఆ తల్లికి వందనానికి సంబంధించి కొన్ని కండిషన్స్ ఏ ఏ పెట్టి డబ్బులు ఇవ్వలేదో రేపొద్దున కూడా అదే కంటిన్యూ అయితే అదే రిస్ట్రిక్షన్ దానికి ఉంటే వాళ్ళకు కూడా పడవు, అవే కండిషన్స్ దానికి ఉంటాయి, అది ఇబ్బంది అవుతుంది. కాకపోతే తల్లికి వందనం విషయంలో వరకు మాత్రం ఎంతమంది పిల్లలు ఉంటే, ఎంత ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఆ కుటుంబానికి అంత లాభం.